పిఠాపురం రాజా సర్కిల్ వద్ద ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జయంతిని వేడుకలు జరిగాయి.
స్వాతంత్ర సమరయోధుడు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా విశేష సేవలందించారని కలెక్టర్ షణ్మోహన్ శైలి పేర్కొన్నారు. శుక్రవారం ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జయంతిని పురస్కరించుకుని కాకినాడ జిల్లా పిఠాపురం రాజా సర్కిల్ వద్ద ఉన్న అమర్ జవాన్ పార్క్లోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో భాగంగా నిర్వహించిన సైమన్ కమిషన్ వ్యతిరేక పోరాటం, సత్యాగ్రహం, క్విట్ ఇండియా వంటి ఉద్యమాల్లో టంగుటూరి ప్రకాశం పంతులు చూపిన ధైర్య సాహసాలు అమూల్యమైనవన్నారు. విద్యార్థుల్లో స్ఫూర్తిని నింపేందుకు టంగుటూరి ప్రకాశం పంతులు జయంతిని నిర్వహించినట్లు కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వెనుకబడిన సంక్షేమ శాఖ అధికారి లల్లి, కాకినాడ అర్బన్ తహసీల్దార్ జితేంద్ర, సెట్రాస్ మేనేజర్ కాశీ విశ్వేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఎస్టాబ్లిష్మెంట్ చేయడంలో ఆయన పాత్ర అందరూ గుర్తుంచుకోవాలి. అండ్ ప్రతి ఇయర్ ఇలా చేసుకోవడంతో అట్లీస్ట్ ఆయన చేసిన దాంట్లో కొంతవరకైనా ప్రతి జనరేషన్కి తెలుస్తుందని ఉద్దేశం. అండ్ ఇది ప్రతి స్కూల్లో, తర్వాత ప్రతి కాలేజ్లో ఇవాళ అందరికీ ఈ ప్రాముఖ్యత గురించి ఆయన చేసిన కార్యక్రమాల గురించి చెప్పి వాళ్ళ స్ఫూర్తిని నింపే ప్రయత్నం కూడా చేయడం జరుగుతుంది. అండ్ చేసిన వాళ్ళందరికీ, డిపార్ట్మెంట్ వారికి, తర్వాత పిల్లలకి అందరికీ నా ధన్యవాదాలు. Thank you.